హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే కొడిపే చేపలు ఫ్రై చేస్తున్నామండి. మనం ఈ బయట కొనుక్కొచ్చుకుంటే ఫ్రై పావు కిలో 300 దాకా కడతారు, కానీ మనం చేసుకుంటే మాత్రం మస్తు సూపర్ ఉంటుందండి. ఇంకా మంచిగా నీట్గా చేసుకుంటాం కదా మనం, ఎట్లాగా ఇంట్లో ఫ్రెష్ నూనెతోటి సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇవి క్లీన్ చేస్తున్నాం ఇప్పుడు. క్లీన్ చేసి మంచిగా మేము పకోడీ ఎట్లా చేస్తామో చూస్తుండండి. నీట్గా కడిగినామండి మేము చేపలు శుభ్రంగా. ఎట్లా అంటే మన తలకాయలు తీసేసి పొట్టలు గిల్లి ఈకలు తోకలు అన్ని కట్ చేసి లడ్డుప్పేసి నీట్గా కడిగినాం. ఇట్లా కడుక్కోవాలి, ఇట్లా శుభ్రంగా కడుక్కోవాలి మంచిగా ఫ్రెష్గా. ఇట్లా కడుక్కుంటే మంచిగా ఉంటాయి. ఇటుకి ఇటుకి మసాలాలు కలపాలి. ఇప్పుడు ఇక కలుపుతాం మసాలాలు ఏమేమి కలుపుతాం చూడండి. పసుపు వేస్తున్నా, వీటికి సరిపంత పసుపు, ఉప్పు రుచికి సరిపడా 2 స్పూన్లు వేసిన, కారం ఈ స్పూన్తో 3 స్పూన్లు వేసిన, అల్లం వెల్లిపాయల పేస్టు స్పూన్తో 2 స్పూన్లు, ఇది మసాలా ధనియాల పొడి, ఇది గరం మసాలా కొద్దిగా అంత వేస్తున్నా గరం మసాలా, ఇది ఫిష్ మసాలా, కార్న్ పౌడర్ వేస్తున్నా కొద్దిగంత, ఒక 3 స్పూన్లు వేస్తున్నా. మొత్తం ఇప్పుడు కలుపుతున్నా. 2 గుడ్లు కొట్టి పోస్తున్నాండి.
గుడ్లు కొట్టి పోసినాం అనుకో, మంచిగా మసాలాలు, కార్న్ పౌడరు అంతా చేపలు పట్టి మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇది కొద్దిసేపు ఇట్లా కలిపినాక మనం ఒక అర్ధ గంట సేపు నానబెట్టి ఇక చేస్తుంటే మంచిగా ఉంటాయి అన్నట్టు. ముక్కకి అంత పట్టి ఉంటాయి మసాలాలు, బాగా టేస్ట్ బాగుంటుంది. ఒక నిమ్మకాయ మొత్తం పిండుతున్నాండి రసం. ఒక నిమ్మకాయ మొత్తం పిండి రసం ఇక కలుపుకోవాలి. కలుపుకొని ఒక అర్ధ గంట సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మసాలా కలిపిన చేపలు అర్ధ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టినా కదండి, ఇప్పుడు తీసి నూనె కాలుస్తున్నా. స్టవ్ ముట్టించి గిన్నె వేడైనాక నూనె పోస్తా. నూనె వేడైంది, ఇప్పుడు చేపలు వేస్తున్నా. ఇగో ఇట్లా ఎర్రగా కాల్చుకోవాలి. ఇట్లా కాల్చుకుంటే ఈ చిన్న చేపల పకోడీ టేస్ట్ సూపర్ ఉంటుంది. అసలు తింటా ఉంటే తినబుద్ధి అయింది. ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది. పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపల ఈ పకోడీ మస్తు టేస్ట్ ఉంటుంది. ఇట్లా ఉండాలి మంచిగా ఎర్రగా. ఇప్పుడు తీస్తా, ఇట్లా కాల్చినాక తీయాలి. ఎర్రగా కాల్చుకోవాలి.
ఈ చిన్న చేపల పకోడీలు అయితే మా ఇంట్లో మస్తు ఇష్టంగా తింటారండి. పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపలు బాగా ఇష్టం అన్నట్టు, ఇవి బాగా తింటారు ఇష్టంగా. మెత్తలు ఈసారి తెచ్చుకోండి, మార్కెట్ పోయినప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి చూసి తెచ్చుకోండి. ఫ్రెష్ మెత్తలు తెచ్చుకొని శుభ్రం చేసుకొని ఇట్లా నూనెలో కాల్చుకోండి పకోడీలాగా, సూపర్ టేస్ట్ ఉంటాయి. అసలు పెద్ద చేపల కంటే ఈ చిన్న చేపలు కాల్చుకొని తినండి, మస్తు టేస్ట్ అనిపిస్తాయి. మామూలుగా మనం బయట కొనుక్కుంటాం కదా, కొనుక్కుంటే మనకు పావు కిలోకే 300 తీసుకుంటారు. అదే మనం డబ్బు పెట్టి తెచ్చుకొని చేసుకున్నాం అనుకో, మంచిగా సూపర్గా తినొచ్చు. అసలు మరిన్ని అనిపిస్తాయి, మనకు తృప్తి అనిపిస్తుంది కొన్ని కొన్ని కొనుక్కొచ్చుకొని తినేదానికంటే. ఇవి మనం చేసుకోవడం పెద్ద పనేం కాదండి, సింపుల్ ప్రాసెస్. కొద్దిసేపు కష్టం అనుకుంటే తెచ్చుకొని శుభ్రం చేసుకొని మంచిగా మసాలా కలుపుకొని నూనెలా పకోడీలా కాల్చుకుంటే కాత మంచిగా తృప్తిగా తినొచ్చు. ఎంతసేపు కొద్దిసేపు ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మస్తుగా రుచికి రుచి మంచిగా తృప్తిగా తినొచ్చు. అయిపోయినాయి. అయిపోయినాయి ఇక లాస్ట్ ఇదే. పకోడీలు చేయడం అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తా. సూపర్ టేస్ట్ ఉందండి. నేను చెప్పడం కాదు కానీ మీరు మార్కెట్కి పోయినప్పుడు ఈసారి చేపలు అవ్వండి అనుకో ఫ్రెష్గా మీరు తెచ్చుకొని చేసుకొని తిని చూడండి, సూపర్ ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయి. ఈ టేస్ట్ మిస్ కావద్దు, కంపల్సరీ తెచ్చుకొని తిని చూడండి, మస్తున్నాయి టేస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.